ఉత్తరాంధ్ర వెలవేల్పు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే మాత్రం ఉదయం నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. శ్రావణ మాసం రెండో శుక్రవారం కావడంతో అయితే మాత్రం వరలక్ష్మి వ్రతం కూడా అయితే ఇక్కడ అయితే మాత్రం భక్తులు పెద్ద ఎత్తున అయితే రావడం, ప్రత్యేక పూజలు కూడా అయితే నిర్వహిస్తున్నారు. దీని యొక్క సంబంధించి మనతో మాట్లాడడానికి ఆలయ పూజారులు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడుతున్నారు. సార్ చెప్పండి సార్, రెండో శుక్రవారం శ్రావణ మాసం కావడంతో భక్తులు అయితే అధిక సంఖ్యలో రావడం జరిగింది. ఇక్కడ ఎలాంటి పూజల కార్యక్రమాలు మీరు నిర్వహిస్తున్నారు సార్ ఈరోజు?
ఈ వరలక్ష్మి అమ్మవారి యొక్క సందర్భంగా వరలక్ష్మీ వ్రతము అని ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఆలయం అవ్వడం, అందున విశేషించి ఈవేళ వరలక్ష్మీ వ్రతం అవ్వడం, పూర్ణిమకు ముందరగా వచ్చినటువంటి రెండవ వారం అవ్వడం చేత వరలక్ష్మీ వ్రత విధానాన్ని కూడా ఇక్కడ వచ్చినటువంటి సౌభాగ్యవతులు స్త్రీలు యావన్మంది చేత కూడా ఈ వరలక్ష్మీ వ్రతం చేయడం జరుగుతుంది. వరలక్ష్మీం శుభప్రదాం అని అమ్మవారికి ఉండబడినటువంటి 108 నామములలో వరలక్ష్మి అని. వరలక్ష్మి అంటే అర్థమేమి అంటే లక్ష్మి అంటేనే ఐశ్వర్యప్రదాయని అని. వరలక్ష్మి ఈరోజు ఎవరైతే అర్చిస్తారో వారికి ఏ రకమైనటువంటి కోరికలు ఉంటాయో అవన్నీ కూడా వరముల రూపములో ఇచ్చేటువంటి లక్ష్మీ అమ్మవారు కనుక వరలక్ష్మిగా అర్చించాలి ఏ లక్ష్మీ అమ్మవారినైనా సరే. అంత గొప్ప అత్యంత మహిమాన్వితమైనటువంటి వరలక్ష్మీ వ్రతం నాడు కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయంలో ఈ వరలక్ష్మీ పూజలు, మహాలక్ష్మి హోమము, వేదపారాయణలు, ఆశీర్వచనములు మొదలుగా కలిగినటువంటి కార్యక్రమములతోటి ముఖ్యంగా దేవాలయానికి వచ్చినటువంటి భక్తులకు యావన్మందికి కూడా సులభ మార్గంగా చక్కనైనటువంటి దర్శనము, తీర్థప్రసాదములు, అన్నప్రసాద వితరణ మొదలుగా కలిగినటువంటి భక్తులకు కావలసినటువంటి సకల సదుపాయములతోటి అత్యంత శోభాయమానంగా ఈ శ్రావణ మాసంలో ఈ కుంకుమార్చన సందర్భంగా వరలక్ష్మీ వ్రత మహోత్సవాన్ని పురస్కరించుకుని సకల సదుపాయములు చేసి ఆ భక్తుల చేత అమ్మవారికి నమస్కరింపజేయడం, వారికి ఉండబడినటువంటి కోరికలు అమ్మవారిని అనుగ్రహించేటువంటి ఈ గొప్పదైనటువంటి ప్రక్రియలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కృతకృత్యులయ్యారు. ఇంకా ఆలయానికి సమస్తమైనటువంటి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించి తరించి కృపాకటాక్ష వీక్షణములు పొందవలసిందిగా తెలియజేస్తున్నాం.
సార్, మామూలు సమయంలో అయితే జనాలు అధిక సంఖ్యలో ఈ టెంపుల్కి వస్తూ ఉంటారు. అందులో ఇది వరలక్ష్మి వ్రతం, ఎంతవరకు ఎంతమంది జనాలు వచ్చే అవకాశం ఉంది సార్ భక్తులు?
ఎంతమంది అయినా వస్తారంటే వరలక్ష్మీ వ్రతం అన్నది జాతీయ పండుగ లాంటిది. ఎందుచేత అంటే దీనికి నిన్న రాత్రి మొన్న 2-3 రోజుల నుంచి ఈ వరలక్ష్మి వ్రతానికి సందర్భంగా పూలు పళ్ళు కొనుక్కోవడం, నూతన వస్త్రాలు ధరించడం, ఇల్లంతా అలంకరించుకోవడం, ముగ్గులు పెట్టడం, ఇవన్నీ లక్ష్మీ పూజలో భాగములే. ఇవన్నీ ఇంటి దగ్గర చేసుకోవాలి. కలవు సంఘే శక్తి అని ఇంటి దగ్గర అర్చన అయిన తర్వాత ఇంకా ఇప్పుడు 10 గంటలకి, 11 గంటలకి, 12 గంటలకి, ఇలాగ రాత్రి 12 గంటల వరకు కూడా అమ్మవారి దర్శనానికి వచ్చి లైన్లో ఇంచుమించు సుమారు 3-4 గంటలు నిలబడి కూడా అమ్మవారి యొక్క దర్శనం ఈ రోజు నాడు తప్పకుండా చేసుకోవాలి. ఉపవసించి మంచినీళ్ళు కూడా తాకుండా అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారిని అభిషేకించినటువంటి ఆ అభిషేక జలాల్ని తీర్థం కింద తీసుకుని అమ్మవారికి నైవేద్యం చేసినటువంటి ప్రసాదాన్ని మనం స్వీకరించాలనేటువంటి భక్తి ప్రపత్తులతోటి అనేక మంది వస్తారు. వారందరూ కూడా అమ్మవారికి శాశ్వతమైనటువంటి భక్తులు. ఇక్కడ ఇంకొక విశేషం ఏది అంటే అమ్మవారికి ఒక్కసారి దర్శనం చేస్తే ప్రతి సంవత్సరము లేదా ప్రతి మాసము ప్రతి శుక్రవారం నాడు, గురువారం నాడు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం అనేటువంటిది తన యొక్క దైనందిన చర్యలో ఒక భాగంగా పెట్టుకుంటారు వాళ్ళు. ఎంచేతంటే అంత అవినాభావ సంబంధం కలిగినటువంటి ఈ గొప్ప ఆరాధ్య దైవము మన కనక మహాలక్ష్మి అమ్మవారు.